స్టార్ట్ చేస్తాను. ఆ, చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే యాత్ర వీడియోలు అయితే తీస్తాను అన్నాను కదా, మా అమ్మాళ్ళ ఇంటికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మా వాళ్ళు అందరూ ఉన్నారు. సో ఇక్కడైతే పులిహోర అయితే కలుపుతున్నాము. అందులో లైట్ ఇవ్వు. లైట్ అక్కడ వెనక్కి. సో పులిహోర అయితే కలిపాము చూడండి. ఇక్కడ మా యా- యాత్రలకు తీసుకెళ్తాము. ఇక్కడ వచ్చేసరికి ఇచ్చు ఇటు ఇదండి బెండకాయ అయితే ఈరోజు సాటర్డే కదా, శనివారం బెండకాయ కూర వండాము. ఇదైతే చారు. ఇంకా కర్రల పొయ్యి మీద అయితే అన్నం అయితే ఉడుకుతున్నది చూడండి ఫ్రెండ్స్. అలాగే వెళ్ళిన అమ్మ చుట్టూ
ఇవి కర్రలు పొయ్యిలు.
శివా
ఉమ్, ఉమ్.
శివా ఉన్నాడా?
అన్నాడు.
ఆఫ్ చేసావు అది?
చేయలేదు. పెద్దమ్మ చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఆ ఫోటో కాదు, వీడియో.
ఏది ఇప్పుడు హాయ్ పెట్టావా?
హాయ్.
వల్ల కాటి వరకురా, వల్ల కాటి వరకురా మానవుడా, మమత వీడరా, మమత వీడి రామనామ భజన చేయరా, రామ భజన చేయరా. మానవుడా, మానవుడా, మానవుడా. అందుచేత ఆలు బిడ్డలన్నదమ్ములెవరు వెంటరారురా, ఎవ్వరు మనతో రారు.
వాళ్ళు ముందుకెళ్తారు, ముందుకి పద, ముందుకి పద, ముందుకి. అందరూ పడుతున్నారు కదా ఫ్రెండ్స్. ఏరీలు అటు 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 పద.
మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని చెప్పిన మహానుభావుడు గురజాడ అప్పారావు గారు ఏం చెప్పారో కానీ ఇప్పుడు మన యువత దేశం అంటే గంజాయిలాగా అయిపోతుంది, అవునా కాదా? మనందరం ఒక సంకల్పం తీసుకుందాం. Yes or no? గంజాయికి వ్యతిరేకంగా అందరూ సంకల్పం తీసుకుందాం. ఒక్కసారి అందరూ పిడికిలు పైకెత్తి చెప్పండి యువకులందరూ, నో డ్రగ్స్. ఇంకా లేదు, చాలా మంది సే నో టు డ్రగ్స్. ఈ వీడియోని మనందరి మన మన రణస్థలం కుర్రవాళ్ళే తయారు చేశారు. ఒక్కసారి రమణ అందరూ అందరి కోసం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ హాయ్, అందరూ బాగున్నారా? సో చూడండి, ఒక డ్రగ్స్ కోసం ఎంత సంకల్పం అంటే డైరెక్ట్ గా ఎస్పీ గారే దీని మీద చాలా నిఘా పెట్టారనమాట. యువత ఎలా అయినా సరే చెడిపోకూడదు, డ్రగ్స్ ఎవరు తీసుకున్నా సరే వాళ్ళ మీద డైరెక్ట్ యాక్షన్ తీసుకోకుండా వాళ్ళని రీహాబిలిటేట్ సెంటర్కి పంపించి యువత వాళ్ళ మీద కేసు వేయడం మ్యాటర్ కాదు, వాళ్ళని మార్చడం మ్యాటర్ అని చెప్పి ఎస్పీ గారు మంచి సంకల్పం తీసుకున్నారు. అలాగే మన సీఏ గారు అయితే మన సీఏ గారు వచ్చిన కాంచి రణస్థలంలో మన రణస్థలం చుట్టుపక్కల ఎక్కడైనా సరే చాలా నిఘా పెట్టి వాళ్ళ స్టాఫ్ అంతా కూడా చాలా గట్టిగా వర్క్ చేస్తున్నారు ఈ గంజాయి మీద. దయచేసి యూత్ అందరూ కూడా గంజాయికి దూరంగా ఉండడం లేదా ఒక్కసారి. So thank you, thank you so much sir నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అలాగే శ్రీకాకుళం పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much.
Thank you friends.
ముందుకు వచ్చేయండి, ఇలా ముందుకు వచ్చేయండి అమ్మా, ఇలా వచ్చేయండి, వచ్చేయండి, ఇలా ఇలా వచ్చేయండి, ముందుకు వచ్చేయండి, ఇలా వచ్చేయండి, రండి, వచ్చేయండి అమ్మ, ఇలాగా ఇలా వెళ్ళిపోండి, రండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేము ఆకాశంలో వెళ్తున్నాము. పైకి ఎక్కాము, జాయింట్ వీల్ ఎక్కాము. సో ఇద్దరు రేసుని ఎక్కిస్తున్నారు ఇందులోని. ఇంకా వచ్చేసరికి చూడండి, మీకు రిటర్న్ చూపిస్తాను ఎలా ఉంటుందో. వచ్చేసరికి నేనైతే శారీ కట్టుకున్నాను ఫ్రెండ్స్. ఎతరా ఎతరా చూడండి చూడండి, jatara అంటే మా ఊరికి అమ్మ సగడం jatara ఇలాగే ఉంటది.
ఫోన్ లోపల
యూట్యూబ్ లో వస్తుందిలే, యూట్యూబ్ లో వస్తుంది.
YouTube YouTube.